నమస్తే అన్న, ఏం పేరన్నా?
నమస్తే రాజు.
రాజు. సెక్యూరిటీ గార్డ్ చేస్తారు కదా మీరు జూబ్లీ హిల్స్లో?
అవును. జూబ్లీ.
సో మీకు సాలరీ ఎంత ఇస్తారు అన్న?
సాలరీ ఏమున్నది, చదువు లేదు, తక్కువ జీతం.
జీతం తక్కువ.
చదువుకున్న వాళ్ళకు మంచిగా జీతం ఉన్నది.
అదే అదే.
ఇక చదువు రాని వాళ్ళకు తక్కువ జీతం. ఎంత ఇస్తారు? 12,000 ఇస్తారు. చదువుకున్న వాళ్ళకు 20 దాకా, 25 దాకా ఉన్నది.
చదువుకున్న వాళ్ళకు ఫ్యూచర్ ఉంటుంది.
ఫ్యూచర్ ఉన్నది. ఏం చేస్తాం, చిన్నప్పుడు మా అన్న, మా అమ్మ, మా నాన్న మాట వినకపోతే ఇలా జరిగింది. అప్పుడు వాళ్ళ మాట వింటుంటే ఈ రోజున జర కొంచెం నేను మంచిగా ఉంటుండే, చాలా ఉంటుండే.
మంచిగా ఉంటుండే, వేరే లెవెల్ స్థాయిలో ఉండేవాడివి.
ఇక అప్పుడు వాళ్ళ మా నాన్న అయితే చాలా మస్తు బాధపడ్డాడు.
కొంచెం గట్టిగా మాట్లాడాలి, కొంచెం గట్టిగా.
బాధపడ్డాడు, నా గురించి ఏడ్చిండు మా నాన్న.
మీ నాన్న.
స్కూల్లో వేసిండు. స్కూల్లో వేసినా కూడా నేను దెంకపోయి ఆటలాడుడు, పైసలు ఆడుడు, ఆ పిల్లలతోటి చిరగోనే ఇవన్నీ ఆడుకుంటుంటే నేను అది ఆ లోకం లేను.
చిరగోని. అదే అదే.
తర్వాత హాస్టల్ వేసిండు. హాస్టల్ కూడా వెళ్ళిపోయి
సార్ 51 అంట.
ఇదే సార్
అయితే సార్ అక్కడ నుంచి సీదా.
వేసిండు. వేసిన తర్వాత హాస్టల్లో కూడా వేసిండు.
హాస్టల్లో.
హాస్టల్ నుంచి కూడా నేను మా అన్నం తినడు, బయటకు పోడు, ఆడుకున్నాడు. ఇంకా చదువు ఎక్కడ గ్యాస్ చేయలేదు, లేదు లేక ఆట మీదనే, ఆట అంటే పడు పిచ్చి.
అంటే చదువు మీద ఇంట్రెస్ట్ లేదు. అదే అదే.
అప్పుడు ఆ లోకం ఆ లెక్కలు చూస్తే ఇప్పుడు ఏమవుతుంది, ఈ కథ అవుతుంది. అప్పుడే చదువు మీద మా నాన్న మాట, మా అమ్మ మాట వింటే ఈ రోజున నేను కూర్చొని మంచిగా ఎక్కువ జీతం జాబ్ చేసుకొని మంచిగా ఉండేవాడిని.
ఏదన్నా జాబ్ చేసుకొని ఉండేవాడివి. అవును.
ఇప్పుడు ఎంత కష్టమవుతుంది. ఇప్పుడు చదువుకున్న వాళ్ళని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది.
అవు.
ఏం చేయాలి, ఏదో ఇంత అంత జీతం వస్తుంది, అదే చేసుకుంటూ ఉంటున్నా.
అవును.
ఇంకా చదువుకుంటుంటే రకరకాల జాబులు ఉన్నాయి.
జాబ్లు ఉంటుండే.
ఇంకా ఏదైనా మన ఇష్టం ఉన్నది చేసుకుంటాము. బిజినెస్లో కూడా చదువు ఉండాలి.
అవు.
చదువు లేని నువ్వు ఏం బిజినెస్ చేయాలి?
కానీ చాలామంది ఏమంటారు అంటే హైదరాబాద్లో పని చేస్తే బతకలేము, ఏదన్నా బిజినెస్ చేయాలంటారు.
చేయాలి, దానికి చదువు ఉండాలి. ప్రతి ఒక్కదానికి చదువు ఉండాలి.
చదువు ఉండాలి. ఇప్పుడు కొంతమంది చదువు లేని వాళ్ళు కూడా బిజినెస్ చేసుకుంటారు కదా.
చదువున్న వాళ్ళ బిజినెస్ అంటే అది ఒక హోటల్
హోటల్ కానీ ఇంకేదైనా బిజినెస్ కానీ చేసుకుంటారు.
కానీ ఇంకా ఏదైనా పాన్ డబ్బా కానీ అది ఉన్న చదువున్న వాళ్ళు కొంచెం అది దాన్ని కూడా తెలివి ఉండాలి, కొంచెం నాలెడ్జ్ ఉండాలి, టాలెంట్ ఉండాలి.
అవును. అవు. అవు.
టాలెంట్ లేదు ఏం చేయలేము సిటీలో కూడా.
అది కూడా
ఇంకా చదువు ఉంటే నీకు ఆ తెలివి, ఆ టాలెంట్ వేరే ఉంటుంది.
వేరే రకం ఉంటుంది.
ఆ చదువు అది వేరే
కానీ మీరు చదువుకోకున్నా కానీ మంచిగా అంటే మంచి ఆలోచనలతోని ఉన్నది.
ఉన్నది, టాలెంట్ ఉన్నది. ఏం చేద్దాము ఇప్పుడు? మన లెక్కలు చెప్పమంటాడు, ఏడ చేయాలి? ఇప్పుడు చిన్న లెక్కలు ఓ పేరు రాయమంటాడు, ఆ పేరు రాదు.
అర్రే.
ఇప్పుడు టైం అంటే అట్లా టైం రాదు. చేస్తామనుకో ఇంకా కొంచెం ఏదైనా మూమెంట్ ఉంటుంది, రాబడి ఉంటుంది, బయటికి ఆలోడ్ చేసి ఉంటుంది, మన అది అవన్నీ కమింగ్ ఉంటుంది.
అదే అదే.
అవన్నీ నోటీస్ చేసుకోవాలి, చేసుకొని ఇచ్చేయాలి.
రిజిస్టర్ చేసుకోవాలి.
రిజిస్ట్రేషన్ చేసుకొని రిజిస్ట్రేషన్ ఫిలప్ చేసుకుంటే అప్పుడు వచ్చిన సూపర్వైజర్కు ఇది చూపించాలి.
అవు. అవును.
అప్పుడు అది లెక్క ఉంటుంది. ఇక చిన్న చిన్న చేస్తే అది బాగుండదు, అది లెక్క రాదు.
సో ఇప్పుడు మీకు సాలరీ ఎంత ఇస్తారన్న?
నాకు సాలరీ ఇప్పుడు 12,000 ఇస్తారు.
12,000. అంటే దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు సెక్యూరిటీ?
నేను ఒక సార్ దగ్గర 4 సంవత్సరాలుగా చేసుకుంటూ ఉంటున్నా. కానీ అది ఆ సార్ మంచోడే, మంచోడే కానీ కొంచెం జీతం అటు ఇటు అని వస్తుంది.
మీ సార్ మంచోడే. ఓకే ఓకే. కానీ అంటే వెనక ముందు అయినా కానీ వేస్తాడు సాలరీ.
చేస్తాడు చేస్తాడు, అట్లేం లేదు, చాలా మంచోడు.
పర్లేదు.
చాలా మంచోడు.
ఒకవేళ మీ సార్ కూడా ఈ వీడియో చూసిండనుకో మీకు కొంచెం సాలరీ కూడా ఇంక్రీజ్ చేస్తాడు. అంటే ఫ్యూచర్లో 15,000 కానీ 20,000 కానీ ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు చాలామంది సెక్యూరిటీ జాబ్ కూడా గొప్పదే. ఎందుకంటే అందరు ఇంటికానే ఉంటారు, ఇప్పుడు పనులు లేవు.
చాలా గొప్పది సెక్యూరిటీ జాబ్ అంటే.
ప్రొటెక్ట్ చేయడం, కొన్ని కోట్ల ప్రాపర్టీని నువ్వు కాపాడుతున్నావు.
పాపం కాపాడుతుంది. కొంత గరీబోన్ని, చదువుని, వానికి చదువురాను కూడా కాపాడుతుంది తెలుసా.
అవు. చా
ఎందుకంటే సెక్యూరిటీ ఇవాళ రోజు ముసలోళ్ళు తయారవుతున్నారు, ఈడు ఎక్కువైపోతుంది, ఏజ్ ఎక్కువ, వాళ్ళు కూడా కాపాడుతుంది సెక్యూరిటీ.
అవు. సెక్యూరిటీ జాబ్. అవు. వాళ్ళకు చేసుకో, ఇప్పుడు వాళ్ళకి పని చేయ శాత కాదు సపోజ్, ఇప్పుడు సెక్యూరిటీ జాబ్ కాపాడుతుంది అంటున్నావు.
సెక్యూరిటీ అంటే చేత కాదు. ఎవరింటి ముంగడ కూర్చున్నా నెలకు 10,000 ఇస్తారు కంపల్సరీ.
అట్లా అట్లా.
ఈ రోజున 10,000 కంపల్సరీ వస్తుంది.
కంపల్సరీ. అవు.
అది చాలా కాపాడుతుంది గరీబ్ వాళ్ళకు, చాలా కాపాడుతుంది సెక్యూరిటీ.
అదే అదే.
చాలా చాలా కాపాడుతుంది.
అదే అదే. ఇదొకటి ప్లస్ పాయింటే సెక్యూరిటీలో.
చాలా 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 కాపాడుతుంది సెక్యూరిటీ. ఎక్కడైనా ఇండియాలో మొత్తం సెక్యూరిటీకి గరీబులకు చాలా కాపాడుతుంది. రక్షణ బాగా ఉన్నది, రక్షణ.
అర్థమైంది అర్థమైంది.
మళ్ళీ పనికి చేతకున్నా ఉన్నది ఉన్నది ఉన్నది.
మీ వల్ల ఓనర్స్కి రక్షణ ఉంది, వాళ్ళ వల్ల మీకున్నది. అదే అదే అదే.
కాకపోతే ఏంటంటే
చదువు ఒక్కటి ఉండాలి,
చదువు ఉండాలి, ఇచ్చేవాడు కూడా జీతము మంచివాడు ఈ కరెక్ట్ టైం.
కరెక్ట్ ఇవ్వాలి, టైం టు టైం ఇవ్వాలి.
ఇప్పుడు ఏంటంటే ఒకటి ఏంటంటే ఇప్పుడు కొన్ని కొన్ని కంపెనీలు ఉంటాయి.
అందరు కూడా మళ్ళీ ఒక్క లెక్క ఉండరు సాలరీ కూడా.
కొందరు కంపెనీ ఒక 20 కంపెనీలు ఉంటాయి.
అవును.
10 కంపెనీలు తొందర ఇస్తారు, 10 కంపెనీలు లేటుగా ఇస్తారు.
అదే.
అందరూ ఒక లెక్క ఉండదు కదా.
అవు, వాస్తవమే,
అక్కడ ఏం ప్రాబ్లం ఉందో ఇక్కడ ప్రాబ్లం చెప్పలేం ప్రాబ్లం.
నిజమే.
అది దానికి సమర్థించుకొని ఓపిక పట్టుకొని చేసుకోవాలి. అయ్యమ్మ ఈడు ఇస్తలేడు ఆడు ఇస్తలేడు అంటే ఇంకా మనమే వెళ్ళిపోవాలి, అట్లా ఉంటుంది.
అవు. ఇప్పుడు మన ఫాలోవర్స్ ఏం అడుగుతున్నారు, అన్న ఏదైనా సెక్యూరిటీ జాబ్ ఉంటే చూడు అంటున్నారు. మరి సాలరీ ఎంత ఉంటుంది చదువుకున్న వాళ్ళకు?
చదువుకున్న వాళ్ళకు 20 దాకున్న, 25 30 రాకున్నది. మంచి మంచి కంపెనీ, మంచి కంపెనీ.
30,000 దాకా ఉన్నది సాలరీ. అదే అదే.
కష్టం ఎంత కష్టపడితే అంత లాభం ఉన్నది, అంత ఫ్యూచర్లో కూడా కష్టపడాలి.
అంత విలువ, అంత లాభం ఫ్యూచర్లో కూడా. ఓకే.
ఇప్పుడు 8 అవర్స్ కూడా ఎంత 18,000 కూడా ఉంది.
8 hours duty.
Day ఒక్క కంపెనీ, ఒక్కొక్క కంపెనీ.
ఒక్కొక్క కంపెనీ.
12 గంటలు కూడా ఉన్నది.
ఇప్పుడు కొన్ని కంపెనీలు, ఇప్పుడు మీరు ఉద్దేశము కంపెనీలు మంచియా లేకపోతే డైరెక్ట్ ఎంప్లాయిడ్ మంచిదా? అంటే ఓనర్లు పెట్టుకుంటారు కదా,
ఆ ఓనరు చాలా మంచిది, కానీ దొరకాలి కదా.
ఓనర్లు ఎక్కువ దొరకాయి కానీ కంపెనీలో ఎక్కువ దొరుకుతాయి.
దొరకాలి, ఎగ్జాక్ట్గా దొరుకుతుంది.
అదే అదే.
అది కాంట్రాక్ట్ కాబట్టి వాళ్ళు కూడా మాకు ఎంప్లాయీస్ కావాలని కూడా ప్రకటిస్తారు.
ఆ, ఆ, అదే ఎంప్లాయ్. ఓకే.
అది ఇక ఓనర్గా దొరకాలంటే చాలా కష్టం.
జర కష్టము, దొరికితే అదృష్టమే, మంచిగా ఉంటుంది.
అది దొరికినా అదృష్టం. ఇక టైంకు టైంకు జీతం వస్తుంది,
మళ్ళీ ఏమైనా ఫుడ్ ఇట్లా ఇవ్వగలుగుతారు.
ఫుడ్ కూడా అన్నీ ఇవాళ కడతారు, ఇవాళ కడతారు, ఇస్తారు, అది నడిచిపోతుంది.
అదే అదే. ఉమ్. కానీ సెక్యూరిటీ జాబ్ నిజంగా గొప్పదన్న.
అది చాలా గొప్పది.
ఆ, ఎంతోమంది బతుకుతున్నారు.
అరే ఉన్నోళ్ళు లేనోళ్ళు చాలా రక్షణ ఉంది.
అవు.
తెలియనోళ్ళు కూడా రక్షణ.
అదే అదే.
అతనికి ఏం తెలియదు, ఊరు నుంచి వస్తాడు.
ఉమ్,
ఇప్పుడు నీకు గుర్తున్నావు, నీకు నీ తరపున వస్తారు, నువ్వు పెట్టిస్తావు.
ఉమ్. అవు.
అదే లోకం చేసుకుంటూ ఉంటారు.
అవు.
వాళ్ళు నీకు ఏమైనా ప్రాబ్లమ్స్ నీకు అడుగుతారు, నువ్వేమంటావు?
అవును.
అయ్యా ఆడకు ఉండటానికి ఏమవుతుంది, చూడు అని చెప్తావు.
ఆ, అదే అదే.
ఆయనకి అతనికి తెలిసిపోతుంది.
అవు.
ఒక 2 నెలలు ఒక నెల చేస్తే తెలిసిపోతుంది.
అదే అదే.
అయ్యా చాలు అని కొందరు తృప్తి పడతారు.
అవు.
ఎంత అయినా కానీ రక్షణ ఉన్నది, చాలా మంచిగా ఉన్నది.
రక్షణ ఉంది.
మనకు చదువు వచ్చిందని చదవనండి.
ఓకే అన్న, thanks అన్న. సెక్యూరిటీ గురించి మంచిగా వివరించినావు. మా ఇక్కడ చూసే ప్రజలందరూ కూడా నీకు మంచిగా పాజిటివ్ కామెంట్స్ పెడతారు. అలాగే ఈ సెక్యూరిటీ అన్న మనకు దాదాపు 4 సంవత్సరాల నుంచి సెక్యూరిటీ జాబ్ చేస్తున్నాడు. ఇతనికి మీరు కొంచెం కృషి చేసి ఇతనికి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇట్లాంటి సెక్యూరిటీలకి చాలామంది ఉన్నారు, చాలామంది కష్టపడుతున్నారు. ఓనర్స్ కూడా కొంచెం కనుకరించాలి. ఈ సెక్యూరిటీలను కనుకరించి వీళ్ళకు ఏదైనా సహాయం అంటే టిప్పు కానీ, వచ్చినప్పుడల్లా ఫుడ్ కానీ కొంచెం దయచేసి ఇవ్వండి. ఎందుకంటే మీ కోట్ల ప్రాపర్టీని కాపాడేది ఒక సెక్యూరిటీ మాత్రమే. సో దయచేసి వీళ్ళను పట్టించుకోండి, అది నా రిక్వెస్ట్. ఓకే, thanks అన్న. చాలామంది సెక్యూరిటీ జాబ్లకు కూడా వస్తా అంటారు, అయితే చదువుకున్న వాళ్ళకి మంచిగా ఉంటుంది అని చెప్పేసి మన అన్న చెప్తున్నాడు. ఏం పేరు అన్న మీ పేరు? రాజు.
రాజు.
రాజు అన్నతో ఈరోజు మాట్లాడినాము. ఇంకా మన వేకెన్సీస్ ఉంటే నా నంబర్ మీరు తీసుకురు కదా, నాకు ఫోన్ చేయండి.
అవును. సరే.
ఇంకొక మన పోరగాళ్ళ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు నేను పెట్టేస్తా, సెక్యూరిటీ జాబ్లో పెట్టేస్తా, సరేనా? నాకు కాంటాక్ట్ ఉండండి, నాకు వాట్సాప్లో నెంబర్ పంపండి, వీళ్ళకి డైరెక్ట్ తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేపిద్దాం, సరేనా? ఓకే అన్న.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే, జన విమోచన కృష్ణ జన్మమోచన, గరుడ వాహన కృష్ణ గోపికాపతే, నయన మోహన కృష్ణ నీరజేక్షణ. జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన. కృష్ణ సుందరాకృతే మదన కోమల కృష్ణ మాధవాపతే వసుమతీపతే కృష్ణ పార్థవానుజ వరగుణాకర కృష్ణ వైష్ణవాకృతే సురుచిరానన కృష్ణ శౌర్యవారిధే నరహరా విభో కృష్ణ ముక్తిదాయక విమల పాలక కృష్ణ వల్లభీపతే కమలలోచన కృష్ణ కావ్యదాయక. జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన. కృష్ణ భక్తవత్సల కరుణ కృష్ణ కరుణ కోమల కువలయేక్షణ కృష్ణ కోమలాకృతే తవ పదాంబుజం కృష్ణ శరణమాశ్రయే. కువలనాయక కృష్ణ పావనాకృతే గుణగణోజ్వల కృష్ణ నళినలోచన ప్రణయవారిధే కృష్ణ గుణగణాకర రామసోదర కృష్ణ దీనవత్సల. జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన. సుందర కృష్ణ పాహి సర్వదా నరకనాశన కృష్ణ నరసహాయక దేవకీసుత కృష్ణ కారుణ్యాంబుధే కంసనాశన కృష్ణ ద్వారకాస్థిత పావనాత్మక కృష్ణ దేహి మంగళం తత్పదాంబుజం కృష్ణ శ్యామకోమలం భక్తవత్సల కృష్ణ కామ్యదాయక పాహి సన్మనో కృష్ణ శ్రీహరి నమో. జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన. కృష్ణ మనసు నీ సదా కృష్ణ సలహయావివో గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజేక్షణ జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన జన్మమోచన గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజేక్షణ. జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన. జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన.
హైదరాబాద్లో మొత్తము ఆగమాగం తిరుగుతున్నా, ఎందుకంటే మన ఫాలోవర్స్ కోసము ఏదైనా జాబ్ ఇప్పించాలనే ఉద్దేశంతో చాలామందికి జాబ్స్ ఇప్పిస్తే మనకు వాళ్ళు మళ్ళీ జీవితంలో యాది చేస్తారు, అలాగే గుర్తుంచుకుంటాడు, పలానా అన్న ఇట్లా జాబ్ ఇప్పించిండు అని చెప్పేసి గుర్తుంచుకుంటారు అని చెప్పేసి <clears throat> ఇక నాకు కూడా మీ అందరికీ హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఇట్లా వెళ్తూనే ఉన్నా, అటు ఇటు చూసుకుంటూ వెళ్తూనే ఉన్నా. అలాగే <clears throat> మీరు కూడా అడగండి, ఇక్కడ సైడ్లకి ఉన్నాయి కదా షాప్స్, దీంట్లో అడగండి. నేను యాక్చువల్లీ <clears throat> ప్రతి ఒక్క షాప్లో అబ్జర్వేషన్ చేసుకుంటూ వెళ్తున్నా, అందరికీ అవసరమే ఉన్నది, దాదాపు అందరికీ అవసరమే ఉన్నది. ఏ ఒక్క వేకెన్సీ అయినా రెండు వేకెన్సీ అయినా ప్రతి ఒక్క షాప్లో అవసరం ఉంటూనే ఉంటాయి. సో మీరు దయచేసి సిగ్గుపడకుండా మీరు వెళ్ళి అడగండి. మీరు కొత్త ఏరియాలో ఉన్నట్లయితే మీ ఉన్న ఏరియాలో ఇట్లా పెద్ద షాప్లో వెళ్ళి అడగండి. చిన్న చిన్న షాప్లలో అయితే 10,000, 9,000, 8,000 ఇస్తారు. అదే ఇట్లా పెద్ద షాప్స్ ఉన్న దగ్గర అడగండి, పెద్ద షాప్లో 15,000 దాకా సాలరీ ఇస్తారు, మంచిగా ఉంటుంది. ఎక్స్పీరియన్స్ ఉంటే 20,000 కూడా ఇస్తారు సాలరీ. ఇగో ఇట్లాంటి షాప్లలో అడగండి. ఇగో ఈ షాప్లో నేను అడిగితే వాళ్ళు మొత్తం అడ్రస్, ఫోన్ నెంబర్స్ అన్నీ చెప్పారు. సో దీంట్లో వేకెన్సీ ఉన్నాయేమో మనం వెళ్ళి అడుగుదాము. అన్న, ఏమైనా వేకెన్సీస్ ఉన్నాయా లేడీస్కి కానీ జెంట్స్కి కానీ ఉన్నాయా? మీ సార్ది ఒకసారి మాట్లాడిపిస్తారా? లేకపోతే మీ సార్ది విజిటింగ్ కార్డ్ ఇచ్చి ఫోన్ చేయండి, ఫోన్ చేస్తే అడుగుదాం.
ఎంతమంది ఉంటారు?
లేడీస్ ఉన్నారు, ఒక నలుగురు ఉన్నారు.
ఎంతమంది? ఇంకా బాయ్స్?
బాయ్స్ కూడా ఉన్నారు, నలుగురు ఉన్నారు.
అవసరం ఉన్నది.
అవసరం ఉన్నదా సార్?
13 బ్రాంచెస్ ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి?
13 బ్రాంచెస్.
13.
అస్సలాము.
హలో అన్న, నమస్తే అన్న.
హలో, ఆదాబ్ అన్న, బోలియే.
హలో అన్న.
హలో, చెప్పండి సార్, బోలియే.
అయితే ఒక నలుగురు లేడీస్ ఉన్నారు, నలుగురు బాయ్స్ ఉన్నారు. మీకు అవసరం ఉంటే కొంచెం చెప్పండి కదన్న, వేకెన్సీస్ ఇట్లా ఉంటే.
ఎక్కడ ఉంటారు? ఇల్లు ఎక్కడ ఉంటుంది?
ఇక్కడనే లోకలే. ఇది ఏ ఏరియానా?
తొలి చౌక్, తొలి చౌక్, తొలి చౌక్.
తొలిచోరియా, తొలిచోరియా అన్న.
తొలి చౌక్ ఎక్కడ ఉంటారు మీకు తెలియదు.
అంటే ఆహా, వాళ్ళు మొన్ననే కొత్తగా వచ్చారు, ఇక్కడనే ఏరియాలో ఉంటారు. అయితే అంటే మా చుట్టాలు అవుతారు కదా.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఎక్కడి నుంచా? వేరే ఊరు నుంచి, మన కామారెడ్డి నుంచి వచ్చినాము.
కామారెడ్డి నుంచి.
కొత్తగా వచ్చిర్రు అన్న, హైదరాబాద్కి కొత్తగా వచ్చిర్రు. సో జాబ్ కోసము లెంకుతున్నా, ఇక ఇదే గల్లీలో ఉన్నారు, అయితే లెంకుతున్నా.
అచ్చా, ఆయనకి ఫోన్ ఇవ్వండి.
ఇగో చెప్పండి.
భయ్యా, 4:30.
ఈరోజు 4:30 5 o'clock పంపించాలా?
5 o'clock. లోపల తీసుకొని రావా వాళ్ళని? నువ్వు కూడా రా.
నాకు ఒక అడ్రస్ కానీ విజిటింగ్ కార్డు కానీ ఏదైనా ఇయ్యి కదా దీనిపైన.
ఫోటో తీసుకో.
సరే, సరే, ఫోటో తీసుకుంటా.
ఇదొకటి.
ఇది హైదరాబాదులో తొలి చొలి ఏరియా. ఇగో ఇక్కడ చివరస్తా ఏరియాలో, అంటే ఇక్కడ క్రాసింగ్ రోడ్ ఏరియాలో JN యాక్టరీ అవుట్లెట్. ఇది మీకు అంటే ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకి ఇది ఐడియా ఉంటుంది. ఇక్కడికి నలుగురు అమ్మాయిలు నలుగురు అబ్బాయిలు వెళ్ళండి, జాబ్ ఉన్నది 100%. వీళ్ళ ఫోన్ నంబర్స్ యూట్యూబ్లో పెట్టిన చూడండి, నిజాయితీ కాంతు YouTube ఛానల్. హైదరాబాద్ సికింద్రాబాద్ ఏరియాలో మోండా మార్కెట్ ఏరియాలో జేబీ డిజైనర్స్ షాప్లో, క్లాత్ షాప్లో లేడీస్ ఒక నలుగురు చెల్లెళ్ళు కావాలని చెప్పాడు. సాలరీ ఫస్ట్ స్టార్టింగ్ 10,000 ఇస్తా అని చెప్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఈ షాప్లోకి వెళ్ళి అడగండి, ఖచ్చితంగా they needed. Okay, ఆ షాపు చాలా పెద్దది అని చెప్పాడు. దాంట్లో ఆల్రెడీ 5 వర్కర్స్ చెల్లెళ్ళు వర్క్ చేస్తున్నారు. వాళ్ళకి షాప్స్ ఒక 3-4 ఉన్నాయని చెప్తున్నాడు. సో కొత్తగా ఓపెన్ చేశారు అదే ఏరియాలో. సో వాళ్ళకి they need hiring 4 members, that's why I putting.